హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము కాకినాడలో జరుగుతున్న అద్భుతమైన ఇన్ఫినిటీ వరల్డ్ ఎగ్జిబిషన్కి వచ్చాం. వావ్, ఇక్కడ లైట్ సౌండ్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి. ఇక్కడ అవతార్ స్టాచ్యూస్ చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ children rides, 3D game zone, magic shows, ఇంకా ఎన్నో అట్రాక్షన్స్ ఉన్నాయి. మేమైతే ఒక రైడ్ ఎక్కాము, అది మీరు చూడండి. ఈ ఎగ్జిబిషన్లో ఫ్యామిలీస్కి entertainment తో పాటు షాపింగ్, ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. కిడ్స్ నుంచి పెద్దల వరకు అందరికీ ఒక ఫుల్ ఫన్ ఫెస్టివల్. ఇలాంటి అందమైన ఎగ్జిబిషన్స్ మన కాకినాడ నగరానికి ఒక ప్రౌడ్ ఫీలింగ్స్ ఇస్తున్నాయి. ఇక్కడ మేము సూపర్గా ఎంజాయ్ చేస్తాం. కిడ్స్ నుంచి పెద్దల వరకు అందరికీ ఒక full fun festival. Friends and ఫ్యామిలీస్తో వచ్చి ఈ ఇన్ఫినిటీ వరల్డ్ ఎగ్జిబిషన్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.